ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్లేస్ వచ్చేసరికి ఇది కూడా నేషనల్ హైవేకి సంబంధించిందే. మీకు అక్కడ కనబడుతుంది కదా, అది 216 హైవే కదా. బూర్లవారిపాలెం అనే ఊరికి సంబంధించినటువంటి హైవే రూట్ ఇది. మనకి బీచ్కి వెళ్ళే దారిలోనిది కదా. ఇక్కడ ఏం చేస్తున్నారంటే పెద్ద సిమెంట్ మిక్సర్ అక్కడ పెద్ద ప్లాంట్ లాంటిది ఒకటి ఏర్పాటు చేసి అక్కడే ఈ సిమెంట్ దిమ్మల నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. ఇదిగోండి, ఇవన్నీ సిమెంట్ దిమ్మలు చూడండి ఎంత బారుగా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి మొదలు పెట్టుకొని ఇలా తీసుకొని వెళ్ళి ఇటువైపు తీసుకొని వెళ్ళి హైవే దాకా ఏర్పాటు చేశారు. ఈ సిమెంట్ దిమ్మలు దేనికి పనికి వస్తాయి అంటే, ఇప్పుడు హైవే నిర్మాణం జరిగింది కదా, ఇప్పుడు ఇది హైవే అనుకుందాం. ఈ హైవేలో అటువైపు ఇటువైపు డివైడ్ బార్డర్లు ఉండాలి కదా, బార్డర్లు పెట్టేవి అవి అన్నమాట. ఇవి కావాలంటే చూడండి, ఇది హైవే కదా, ఈ హైవేకి ఒక గోడలాగా చివర్లో పెడతారు కదా, వాటి నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. వీటికి నిర్మాణానికి సంబంధించిన మిక్సరు ప్లాంట్ అనేది ఆడుంది. ఆ ప్లాంట్ దాకా వెళ్ళి చూపిస్తాను మీకు. మామూలుగా చీరాల వెళ్ళే దారిలో చాలా బ్యూటిఫుల్ ప్లేసులు కనబడతాయి. ఈ నేషనల్ హైవే 167A కూడా అలాంటిదే. ఇదిగోండి చూడండి, ఇక్కడ కాలువ మీద నుంచి హైవే వెళ్తుంది. ఇదిగోండి ఇక్కడ కాలువకు సంబంధించి బ్రిడ్జ్ కట్టారు కదా, పక్కనే చూడండి ఎంత బ్యూటిఫుల్ వ్యూ కనబడుతుందో. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి పూర్తిగా ఈ హైవేకి కావాల్సిన సిమెంట్ నిర్మాణాలన్నీ కూడా ఈడే జరుగుతున్నాయి. కావాలంటే చూడండి, ఇదిగోండి ఇక్కడ మనకు కాలువ మీద ఇట్లా బ్రిడ్జ్ కట్టారు, చిన్న బ్రిడ్జ్ కట్టారు కదా. అక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగా కానొస్తుందో. మనకి ఈ హైవేలో వాడే ఈ సిమెంట్ దిమ్మలన్నీ ఇక్కడే క్రియేట్ చేస్తున్నారు. ఇది చూడండి ఎన్ని ఉన్నాయో అక్కడ చూసారా, ఎన్ని కనబడుతున్నాయో. మనం కొద్ది ముందుకు వెళ్తే ఇంకా బాగా కనబడతాయి, అవి కూడా చూపిస్తాను. ఈ మధ్యలో నుంచి వెళ్ళే కాలువ చాలా అద్భుతంగా కానొస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా సిమెంట్ నిర్మాణాలు, హైవేకి కావాల్సినవి అన్నీ. అంటే హైవేలో అక్కడక్కడ జాయింట్లు పెట్టడమనో, లేకపోతే మట్టి దిమ్మలు పోసి ఎత్తుగా హైవే నిర్మించినప్పుడు ఆ మట్టి కిందకు పోకుండా ఈ సిమెంట్ ఈ దిమ్మలు అడ్డం పెడతారు కదా, అలాంటివి అనుకుంటా ఇవి. చూడండి ఎన్ని వేల సంఖ్యలో దీని నిర్మాణం జరుగుతూ ఉందో. ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ లాంటిది ఒకటి పెట్టారు. ఆ ఫ్యాక్టరీలోనే దీని ప్రొడక్షన్ మొత్తం జరుగుతుంది. కొద్దిగా ముందుకెళ్ళి కుదిరితే వాటిని కూడా చూపిద్దాం. ఇక్కడ చూడండి ఎంత మాస్ ప్రొడక్షన్ జరుగుతుందో. ఇది ఒక్కోటి నా అంత హైట్ ఉన్నాయి. హైట్లో ఇలాగ పెట్టుకున్నారు. ఇక్కడ పనిచేసే వాళ్ళంతా ఇట్లా డేరాలు మామూలుగా ఇట్లాంటి షెడ్లు వేసుకున్నారు. వేసుకొని చూడండి, మా సిమెంట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా పైపులు తీసుకొని వచ్చి ఆయన నీళ్లు పడుతున్నాడు. ఇదిగోండి రోడ్డు మొత్తం బురద అయిపోయింది ఆయన నీళ్లు పట్టడం వలన. సరే కొద్దికెళ్ళి అదిగో అది ప్లాంట్, మనకి ఇక్కడ కావాల్సినవి అన్నీ ఆడే తయారవుతాయి, వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ కనబడుతుంది కదా, ఇవంతా కూడా సిమెంట్ ఆర్చ్లు, సిమెంట్ పోసి తయారు చేసినటువంటి సిమెంట్ దిమ్మలు అన్నమాట. ఇవన్నీ మీకు కనబడుతున్నాయేమో. ఇవ్వండి వీటిని అతను అక్కడికి తీసుకెళ్ళి వరుసలో నిలబెడుతున్నాడు. అక్కడ ఎలా చేశారో అయ్యి అనమాట. ఇదిగోండి ఇక్కడ మీకు అసలు ఒరిజినల్ ప్లాంట్ కానొచ్చింది. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇక్కడ కాంక్రీటు, సిమెంటు ఇట్లాంటి మిక్సర్లు ఉన్నాయి. ఇది మొత్తం సిమెంట్ మిక్సింగ్ అనమాట. సిమెంట్ అను కంకర మిక్సింగ్ చేసి ఆడ పెట్టారు. పెద్దల చాలా పెద్ద కొండల్లాగా కానొస్తున్నాయి. వాటిని ఏం చేస్తుందంటే ఈ జేసీబీ అక్కడికి వెళ్ళి ఆ సిమెంట్ మిశ్రమాన్ని మొత్తాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఒక ప్లాంట్ ఏర్పాటు చేశారన్నమాట. హైవేలో సంబంధించిన సిమెంట్ నిర్మాణాలన్నీ జరగడం కోసం ఇదిగోండి ఇట్లాగ ఒక పెద్ద ప్లాంట్ పెట్టారు. ఈ ప్లాంట్లోనే మనకు కావాల్సిన సిమెంట్కి సంబంధించినవి అన్నీ తయారవుతాయి. ఇక్కడ నుంచి ఆటోమేటిక్గా ఒక రోబో పనిచేస్తుంది. ఇదిగో ఇది హైవే నిర్మాణానికి సంబంధించి ప్లాంట్. ఇదంతా కూడా నేషనల్ హైవేకి సంబంధించి సిమెంట్ నిర్మాణాల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్లాంట్. ఒక పెద్ద ప్లాంట్ తయారు చేసి ఇక్కడ హైవేకి కావాల్సిన అన్ని నిర్మాణాలు చేస్తున్నారు. ఒక పెద్ద మొక్కజొన్న తోటను మొత్తాన్ని తీసేసి ఆ ప్లేస్లో ఇలాగ మాస్ ప్రొడక్షన్ జరుగుతుంది. సరే, ఇంతవరకు చాలు చూపించింది. ఇక నెక్స్ట్ ఈ హైవే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళి ఎండ్ అవుతుందో అది కూడా చూపిద్దాం. ఇంతకుముందు మీకు రైల్వే ట్రాక్ పక్కన ఉన్నటువంటి పిల్లర్లు చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసరికి మెయిన్గా ప్రధానమైన పిల్లర్లు అని చెప్పుకోవచ్చు నేషనల్ హైవేకి. అటువైపు మీకు ఆంజనేయ స్వామి బొమ్మ కనబడుతుంది. అది వచ్చేసరికి ఈపూరుపాలెం బ్రిడ్జ్ అవతల ఉంది. ఆ అవతల వైపు నుంచి ఇటు వెళ్తే మన చీరాల వెళ్ళే రూటు, మధ్యలో పేరాల తగులుతుంది. అయితే ఈ దారి మధ్యలో మనకి నేషనల్ హైవే వెళ్తుంది కాబట్టి ఈ రోడ్డుకి అడ్డంగా కూడా ఇదిగో చూడండి పిల్లర్ ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి ఇది పిల్లర్ నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఈ కింద పార్ట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇటువైపు నుంచి జనాన్ని వదలలేదు. వదలకపోయినా కానీ వాళ్ళే వచ్చేస్తున్నారు. కానీ అటు రాకూడదు, ఎందుకంటే వస్తే చూడండి ఎంత ప్రమాదకరంగా ఉందో. వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళన్నీ కరెక్ట్గానే పెట్టారు. కరెక్ట్గా పెట్టినా కూడా జనాలు అవతల వైపు నుంచి అయినా చించుకొని దోసేసుకొని వచ్చేస్తున్నారు. ప్రమాదం జరిగితే ఏముంది, పోయి దాన్ని ఆ పిల్లర్ మీద పడతారు. ఎంత పెద్ద గొయ్యే. సరే ఇదిగోండి 1 2 3 4 ఇక్కడ వేశారు కదా. అక్కడ ఉన్న వాళ్ళని అడిగాము, ఏందని అడిగితే వాళ్ళకి ఇంకా డబ్బులు ఏం పడలేదంట, లేకపోతే ఖాళీ చేయమని కానీ ఏమని ఇట్లా ఎంఆర్ ఆఫీస్లో కలవమని చెప్పారని అయితే తెలిసింది. అయితే ఇక్కడ వాటికి అంట మామూలుగా అంత హైట్ వాటికి మట్టి వచ్చిద్దంట. అంటే మామూలుగా మట్టి పోసి ఇట్లాగా హైట్గా లేపి పక్కన ఇక సిమెంట్ పెట్టేస్తారంట. నేను ఇంతవరకు అక్కడి నుంచి ఇక్కడ పిల్లర్లు వేస్తారనుకున్నాను, ఏం లేదు, మామూలుగా మట్టి పోస్తారంట. అంటే ఈ పిల్లర్ తర్వాత కూడా అవతల 2-3 సపోర్టింగ్ పోల్స్ పెట్టి అట్లా మట్టి దించుతారన్నమాట రోడ్ లాగా. సరే, ఇది ఈపూరుపాలెం చీరాల మధ్యలో ఉన్నటువంటి హైవేకి సంబంధించిన అప్డేట్. పిల్లర్లు 1, 2, 3, 4 అటువైపు నుంచి చీరాల. మనం ఇంకొద్ది ముందుకెళ్ళి తోటవారిపాలెం కాడ ఒక చోట, నేషనల్ హైవే 216 ఒక చోట, మధ్యలో 2 చోట్ల చూపించుకుంటూ వస్తాను. అయిగోండి అక్కడ మీకు లారీలు కనబడుతున్నాయా? ఇలాంటి లారీల్లో మట్టి వస్తుంది, మామూలుగా కాంక్రీట్ వేరే వేరే లారీలో వస్తుంది. Welcome to Sivababu Vaggi YouTube channel. ఇదిగోండి నేషనల్ హైవే 167Aకి సంబంధించి నిర్మాణాలను చూపిద్దాం అనుకుంటున్నాం కదా. ఇదిగోండి, ఇది ఈపూరుపాలెం రైల్వే ట్రాక్ పక్కనే ఉన్నటువంటి నిర్మాణం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ 1, 2 సపోర్ట్ పిల్లర్లు వేశారు. అవతల వైపు మెయిన్ పిల్లర్లు వేశారు. ట్రాక్ అవతల మీకు అక్కడ కనబడుతుంది కదా. అటువైపుకి వెళ్ళడానికి దారి ఎట్లా వెళ్ళాలనేది ప్రస్తుతానికి తెలియదు. అటువైపు స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే అది ఈపూరుపాలెం కిందకి రాదు కాబట్టి. ఇదిగోండి ఇక్కడ పెద్ద పిల్లర్ నిర్మించారు. ఎక్కడైతే పిల్లర్లు పెద్ద పెద్ద ఇట్లా రైల్వే ట్రాక్ అడ్డం వచ్చిందనో, లేకపోతే వాగులు అడ్డం వచ్చినాయనో, కాలువలు అడ్డం వచ్చినాయనో ఇట్లా పిల్లర్లు నిర్మిస్తున్నారు. ఇటువైపు నుంచి అటుకు దారేస్తారు, అటువైపు కూడా ఉన్నిద్ది. అటువైపు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ పిల్లరు, ఇక్కడ పిల్లర్ వేశారు. ఇట్లా నిర్మించడానికి ఇట్లాంటి షెడ్లు వేసుకొని ఇక్కడ నిర్మాణం జరిగిద్ది అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకు ఆ సిమెంట్ పిల్లర్లు వేయటానికి వాడినటువంటి సామాను. ఇదిగోండి మొత్తం జనరేటరు వీళ్ళు వాడుకోవటానికి కానీ, లేకపోతే నైట్ పూట వర్క్ చేయడానికి కానీ జనరేటరు, లారీ ఇవన్నీ తీసుకొని వచ్చింది. అయ్యో ఈ సపోర్టింగ్ పిల్లర్స్ అంటే ఇవి అన్నమాట. అవి చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. ఇవి సపోర్టింగ్ పిల్లర్స్. అంటే ఇప్పుడు డైరెక్ట్గా అది కట్టారు కదా, దానికి సపోర్టింగ్గా యువతల వైపు కడతారనమాట, ఇట్లా డౌన్గా దిగటం కోసం. ఇదిగోండి ఇవి వచ్చేసరికి సపోర్టింగ్ పిల్లర్స్. ఇక్కడే నిర్మాణం చేసి ఇక్కడే బిల్డ్ చేసి ఇక్కడే వాటిని నిలబెడతారు. ఇగో వాటి కోసం కింద ఐరన్ రాడ్ల కోసం ఇట్లా పెడతారు. ఇదిగోండి ఇవి సపోర్టింగ్ పిల్లర్స్. తర్వాత అవతల వైపుకి వెళ్ళి మనకి ఈపూరుపాలెం చీరాల మధ్యలో ఉంది కదా, ఇవి కూడా చూపిద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 దాకా ఉన్నాయి. ఇదిగోండి ఇవంతా కూడా ఇక్కడ ఈ వీటి కోసం పనిచేసేవాళ్ళు. ట్రాక్ అవతల కూడా నిర్మాణాలు ఉన్నాయి. కాకపోతే అటువైపు వెళ్ళదలుచుకోలేదు, తర్వాత వెళ్తాను, ఎందుకంటే రోడ్డు అటు కూడా కంప్లీట్ అవ్వాలి కదా. ఇది ఇక్కడ కొద్దిగా ముందుకెళ్ళి మనం ఈ నేషనల్ హైవే 167 ఎండ్ అయ్యే పాయింట్ దగ్గరకు వెళ్ళి కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చేసరికి నేషనల్ హైవే 167A Epurupalem చీరాల మధ్యలో ఉంది కదా, వాటికి సంబంధించి ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర సపోర్టింగ్ పిల్లర్స్ అన్నమాట ఇవి. ఇందాక మీకు అక్కడ చూపించాను కదా, సేమ్ అవే ఇక్కడ కూడా పిల్లర్స్ ఉన్నాయి కాబట్టి ఆ పిల్లర్స్ సపోర్టింగ్గా ఈ పిల్లర్స్ వేస్తారు. ఇదిగోండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగోండి ఇది బీచ్కి వెళ్ళే రూటు, అంటే తోటవారిపాలెం అటువైపు రూటు. ఒక్కొక్క పిల్లర్ చూడండి మీకు ఎంత పెద్దగా కనబడుతుందో. అట్లాంటి పిల్లర్లు ఇక్కడ కూడా ఒక 9 దాకా ఉన్నాయి. వాళ్ళంతా కూడా అక్కడ ఉండి ఆ కాలువ పక్కన ఉండి ఈ నిర్మాణాలన్నీ చేస్తున్నారు. ఇదిగోండి ఇది నేషనల్ హైవే 167Aకి సంబంధించి. ఇటువైపు మీకు కనపడేదంతా కూడా సాయి కాలనీ, ఇటువైపు ఉండేది తోటవారిపాలెం. ఈ మధ్యలో నిర్మాణం జరుగుతుంది. ఇదిగోండి అంతకుముందు ఇటువైపు అంతా లోతుగా హైట్ తక్కువగా ఉండేది. అయితే ఇక్కడ ఇట్లాగా వరుసగా మట్టి పోసేసి ఇక్కడ హైట్ లేపుతున్నారు. అటువైపు కనపడుతుందా మీకు? అక్కడ ఈ రోడ్డు రోలర్లు అవన్నీ చేస్తున్నారు. అదంతా కూడా సాయి కాలనీ అవతల వైపు తోటవారిపాలెం మధ్యలో రోడ్డు ట్రావెలింగ్కి ఇబ్బంది లేకుండా అక్కడ ముందు ఏర్పాట్లు చేస్తారు. తర్వాత ఇటువైపుకి వచ్చి ఇటువైపు రోడ్డు నిర్మాణం జరిగింది. ఇటువైపు నుంచి ఇందాక మీకు అటువైపు చూపించాను. ఇటు పూర్తిగా కూడా బీచ్కి వెళ్ళే రూటు. ఇంకొద్ది ముందుకెళ్ళి అక్కడ ఎట్లా ఉందో కూడా చూపిస్తాను. ఈ ప్లేస్ నేషనల్ హైవే 167Aకి సంబంధించి కరెక్ట్గా చెప్పాలంటే VRS and YRN college ఉంది కదా, దాని ఎదురు అనమాట. అంతకుముందు ఇక్కడ బాగా లోతట్టుగా ఉండేది. ఈ లోతట్టు అయినా కానీ ఇక్కడి నుంచే హైవే కింద నుంచి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇక్కడ మొత్తం మరి మట్టి దోలి మళ్ళీ హైట్ లేపుతారా లేదా అనేది తెలియదు కానీ అవతల వైపు మీకు పిల్లర్లు కానీ వస్తున్నాయా లేదా. ఇది బారికి అక్కడ మీకు దాటితే ఇంక మీకు నేషనల్ హైవే 216 వచ్చింది. ఇది ఒంగోలు చెన్నై అటువైపు వెళ్తుంది ఆ హైవే. ఈ రెండు హైవేలు క్రాస్ అవుతాయి అన్నమాట ఇక్కడ నుంచి. ఇదిగోండి ఇక్కడ ఇట్లా ఉంది. అటువైపు బాగా రోడ్డు పెంచేశారు, ఇటువైపు ఇలా ఉంది. తర్వాత నేషనల్ హైవే 216 దగ్గర మొత్తం ఈ నిర్మాణాలన్నీ చేయడానికి సిమెంట్ మిక్సింగ్ వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడ ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ప్లేస్ వచ్చేసరికి ఇది నేషనల్ హైవే 216, అంటే ఇది బాపట్ల నుంచి ఇటువైపు ఒంగోలు చెన్నై వెళ్తుంది. అయితే ఈ హైవే మీద నుంచి ఇది ఉంది కదా, ఇట్లా పైనుంచి వెళ్ళి ఇట్లా వాటర్ వెళ్తుంది ఈ హైవే. ఇది అంతకుముందు మన ఛానల్లో షార్ట్స్లో కూడా చూపించాను. ఈ ఇక్కడ రెండు హైవేలు క్రాస్ అవుతాయి అన్నమాట. పైనేమో 167A highway పోతే కింద నుంచి ఏమో 216 హైవే పోతుంది. ఇది బారుగా వెళ్తే మనకి బీచ్ వస్తుంది. ఆ మధ్యలో ఈ మొత్తం ప్రాజెక్టుకు సంబంధించి బారికేడ్స్ లాంటివి సిమెంట్ దిమ్మలు అవి తయారు చేశారు, అవి కూడా చూపిస్తాను. ఆ తర్వాత మనం బీచ్కి వెళ్దాం. బీచ్కి వెళ్ళే దారిలో ఈ కన్స్ట్రక్షన్ ఈ రోడ్డు ఎలా ఉందో చూపిద్దాం. ఇందాక చూపించాను కదా సపోర్టింగ్ పిల్లర్స్, అవిగోండి. ఈ సపోర్టింగ్ పిల్లర్స్ని ఇక్కడే క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి ఇక్కడే వాటిని అమరుస్తారు అన్నమాట. సరే, మనమైతే ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళి అవి కూడా చూపిద్దాం. పెద్ద వీడియో వచ్చింది అయినా పర్లేదు, అందరికీ ఈ హైవే ఎలా ఉందో చూపించాలి కదా. తర్వాత అప్డేట్ కూడా చూపిద్దాం. ఇదిగోండి, ఇది వాడరేవుకి వెళ్ళే దారిలో ఉన్నటువంటి హైవే నిర్మాణం. ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగేటప్పుడు నేను మీకు షార్ట్లో చూపించాను నా ఛానల్లో. ఇదిగో ఇది మొత్తం కూడా బ్రిడ్జ్ అనమాట ఈ కాలువ మీద.
ఇటువైపు వెళ్తే మనకి ఇంకా లాస్ట్ బ్రిడ్జ్ ఇదేనట్టుంది. ఇంకా 2-3 ఉన్నాయి. డైరెక్ట్గా ఈ పాయింట్ దాటితే మీరు వెళ్ళేది బీచ్లోకే. మీరు తెలంగాణ నుంచి వచ్చినా చిలకలూరుపేట, నరసరావుపేట, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ఇటు ఎటువైపు నుంచి వచ్చినా, కృష్ణా జిల్లా, గుంటూరు మీద నుంచి వచ్చినప్పుడు ఇట్లాగా మీరు ఖచ్చితంగా ఈ పాయింట్ దాటితే మీరు వెళ్ళేది ఇంకా బీచ్లోకే. కరెక్ట్గా మీరు తెలంగాణలో స్టార్ట్ అయితే నేషనల్ హైవే 167A 167 ఎక్కితే 167Aకి కనెక్టివిటీ ఉండిద్ది. ఇంకా అక్కడికి ఇక్కడికి తిరగాల్సిన పని కూడా లేదు. డైరెక్ట్గా మీరు చీరాల బీచ్లో దిగిపోతారు. ఈ స్టేజ్ తర్వాత ఈ నేషనల్ హైవే 167Aకి ఎండ్ పాయింట్ ఎక్కడ ఉందో చూపిస్తాను. ఇక్కడ నుంచి కొన్ని ప్రాంతాల్లో మీకు ఈ కట్టారు, వంతెనలు కట్టారు. కాకపోతే అవి ఎలా ఉన్నాయి అనేది ముందుకు దారి లేదు కాబట్టి ఇక ఎండ్ పాయింట్ చూపిస్తాను. మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత, మళ్ళీ ఇంకెప్పుడోకప్పుడు ఈ హైవే ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక చోట తారు రోడ్డు కూడా వేస్తారు. మేబీ ఇంకా 2 నెలలు 3 నెలల్లోపే ఈ హైవే అయిపోతుంది. మీకు ఇక్కడ కనబడుతుందా ఈ పాయింట్, 0 పాయింట్ ఉందా? ఇదే నేషనల్ హైవే 167Aకి ఎండ్ పాయింట్. కావాలంటే చూడండి, మీకు అక్కడ బీచ్ కనబడుతుందా, సముద్రం. ఇది వాడరేవు బీచ్. కరెక్ట్గా ఇందాక మీకు చూపించిన అన్ని వ్యూస్ అన్నీ కలిపి కూడా కరెక్ట్గా ఈ ప్లేస్లో ఎండ్ అవుతాయి. ఇది బీచ్ రోడ్ అన్నమాట. చీరాల నుంచి రామాపురం వెళ్ళే బీచ్ రోడ్డు. ఈ బీచ్ రోడ్డు దాకా వచ్చి హైవే ఎండ్ అవుతుంది. మీకు ఇక్కడ 2 పోల్స్ కనబడుతున్నాయా, 1 2. ఈ మధ్యలో దాకా మనకి నేషనల్ హైవే వస్తుంది 167A. అటువైపు నుంచి వస్తుంది. మీకు అక్కడ కూడా ఒక పాయింట్ చూపించాను. అక్కడి నుంచి ఇలా వచ్చి కరెక్ట్గా ఈ బీచ్లో ఇక్కడ ఆగిపోతుంది. కరెక్ట్గా ఈ ప్లేస్కి వస్తుంది. అది వాడరేవు బీచ్ మీకు కనబడుతుంది. అక్కడ పడవలు అవన్నీ ఉన్నాయి. ఈ ప్లేస్కి వచ్చి నేషనల్ హైవే ఎండ్ అయిపోతుంది. మీరు తెలంగాణ నుంచి వచ్చినా, లేకపోతే గుంటూరు, పల్నాడు ఇట్లాంటి జిల్లాల నుంచి వచ్చినా, ఇంకా ఏ ఏరియా నుంచి వచ్చినా నేషనల్ హైవే అనేది డైరెక్ట్గా మీకు ఈ బీచ్లోకి తీసుకొచ్చి ఇక్కడ ఆపేస్తుంది. ఆంధ్రప్రదేశ్కు ఉన్న మరీ ముఖ్యమైన అడ్వాంటేజ్ ఏంటంటే పోర్ట్ కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా మీకు టెస్లా అనే కంపెనీ ఆంధ్రప్రదేశ్ వైపు కొద్దో గొప్ప మొగ్గు చూపడానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ కనెక్టివిటీ ఉండటం. ఇట్లాంటి హైవేలు పోర్ట్ కనెక్టివిటీ అయి ఉండటం వలన పెద్ద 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 కంపెనీలు వస్తాయి, డెవలప్మెంట్ కూడా బాగా పెరుగుతుంది. ఈ చీరాల వాడరేవు అనే బీచ్ మున్ముందు రోజుల్లో దీని అభివృద్ధి అనేది పదింతలు పెరగనుంది. ఎందుకంటే ఈ హైవే నిర్మాణం దానికి దోహదం చేస్తుంది. ఇది ఈరోజు వీడియో ఇంతటితో కంప్లీట్. ఇది నేషనల్ హైవే 167A end point. అదిగోండి 0 పాయింట్ మీకు చూపించాను కదా. ఇప్పుడు దాకా మీకు ఈపూరుపాలెం కానించి ఆ రైల్వే ట్రాక్ కానించి ఈ బీచ్ మీకు వెనక కనబడుతున్న బీచ్ దాకా ప్రస్తుతం వర్క్ ఎంతవరకు జరిగిందనేది నేను చూపించాను. మున్ముందు ఒక చోట అయితే రోడ్డు కూడా వేసేసారు.
కొన్ని చోట్ల ఇంకా ఇప్పుడు ఈ బీచ్ ఉందా, ఈ బీచ్ దగ్గరలో ఇక్కడ ఎటువంటి పనులు ఇంకా స్టార్ట్ కాలేదు. అటువైపు అయితే ఒక చోట పెట్రోల్ బంక్ దాకా, వాడరేవు పెట్రోల్ బంక్ దాకా మనకి తార్ రోడ్డు కూడా వేసేసారు, 2 లైన్లు 4 లైన్లు. మిగతా చోట్ల వంతెనలు కట్టారు. కొన్ని చోట్ల మట్టితో చదును చేశారు. అంటే మేము ఉండే ప్లేస్లో అంటే తోటవారిపాలెం, సాయి కాలనీ అనే ప్లేసుల్లో అయితే మట్టి చదును చేశారు. అటువైపు కొన్ని చోట్ల రోడ్లు వేసేసారు. మనకి చిలకలూరుపేట కాడ నుంచి కారంచేడు అటువైపు నుంచి వస్తుంది కదా, అన్ని చోట్ల నేను చూపించలేను. ఎందుకంటే నేను ఉండే ప్లేసు చీరాల, బాపట్ల, ఇటువైపు తోటవారిపాలెం, సాయి కాలనీ, వాడరేవు ఇటువైపు నేను ఉంటాను కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ పరిధి కూడా బాపట్ల, చీరాల పరిధి, కారంచేడు కూడా పరిధే. కానీ ఇప్పుడు అలా నేను కారంచేడు వైపు వెళ్ళను, అటువైపు వీడియోస్ తీయను. తర్వాత తర్వాత ఈ హైవే ఎలా ఉంటుందనేది పూర్తిగా చూపిస్తాను. ప్రస్తుతానికైతే దీన్ని ఎడిట్ చేసి రా వీడియోస్ అన్నీ పెట్టేస్తాను. ఒక్కసారి ఈ హైవే కంప్లీట్ అయిపోగానే నేను నా ఒరిజినల్ వీడియోస్ అనేవి స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి national highway 216, national highway 167A base చేసుకొని ఈ రెండు హైవేలని నేను ఎందుకు బేస్ చేసుకుంటానంటే, 216 అనేది బాపట్ల చీరాలని కనెక్టివిటీ చేస్తుంది, వేటపాలెం దాకా చిన్న గంజాం దాకా వెళ్తుంది. తర్వాత ఈ 167A అనేది ఈ వాడరేవు బీచ్ కాడ నుంచి చీరాల సిటీని, అంతేకాకుండా కారంచేడు అటువైపు చిలకలూరుపేట అటువైపు వెళ్తుంది కదా. ఇవన్నీ ప్లేసులు నేను తిరగటానికి ఈ రెండు హైవేలు నాకు బాగా హెల్ప్ అవుతాయి. నేను చేసే యూట్యూబ్ వీడియోస్ కూడా ఈ రెండు హైవేస్ బాగా యూజ్ అవుతాయి. అంతేకాకుండా ఈ చీరాల అనే ఒక బీచ్ని బాగా డెవలప్ అవటానికి కూడా ఈ రెండు హైవేలు బాగా యూజ్ అవుతాయి. కాబట్టి నా వీడియోస్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.